పల్నాడు వైసిపి నేత హత్యపై వైయస్ షర్మిలారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. పల్నాడు వైసిపి నేత హత్యపై కాంగ్రెస్ ఏపీ చీఫ్ వైయస్ షర్మిలారెడ్డి స్పందించారు. నిన్నటి వినుకొండ హత్య ఘటన అత్యంత దారుణం అన్నారు. ప్రతి ఒక్కరూ గొంతెత్తి ఖండించాల్సిన చర్య అంటూ ఫైర్ అయ్యారు. ఇంకెంత క్షీణించాలి శాంతి భద్రతలు రాష్ట్రంలో అంటూ ట్వీట్ చేశారు షర్మిలారెడ్డి. నడి రోడ్డు మీద ఆటవికంగా నరుక్కుంటూ పోతే పోలీసులు ఏం చేస్తున్నట్టు అని మండిపడ్డారు. ఇది వ్యక్తిగత కక్షల వల్ల అయితే నేరస్తుణ్ణి వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో, దేశంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంది. శాంతి భద్రతలను రక్షించాల్సిన బాధ్యత బీజేపీపై కూడా ఉంది అని గుర్తు చేశారు షర్మిలారెడ్డి. ఒకవేళ ఇది రాజకీయ హత్య అయితే కూటమి సర్కారుకు ఇదే హెచ్చరిక అంటూ ఫైర్ అయ్యారు వైఎస్ షర్మిలారెడ్డి. ఇటువంటి ఘటనలు ఆదిలోనే ఆపకపోతే ఇది మీకు, మన రాష్ట్రానికి మంచిది కాదన్నారు. నాగరిక సమాజంలో ఇలాంటి దుశ్చర్యలకు తావు లేదు అంటూ చంద్రబాబు గారికి, ఇటు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా బీజేపీని డిమాండ్ చేశారు షర్మిల. వీటికి అడ్డుకట్ట వేస్తారా లేదా రాష్ట్రం రావణ కాష్టం అవుతుంటే చూస్తూ చలి కాంచుకుంటారా అంటూ ఫైర్ అయ్యారు షర్మిలారెడ్డి. చంద్రబాబుకు పరిపాలించడం చేతకాకపోతే రాజీనామా చేసి వెళ్ళిపోవచ్చంటూ సలహా ఇచ్చారు షర్మిల.